నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని మాజీమంత్రి బొత్స సత్యనారాయణ కుటుంబ సమేతంగా సందర్శించారు. ముందుగా వారికి ఆలయ అధికారులు మర్యాదపూర్వక స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసిన బొత్స దంపతులకు అర్చకులు వేద ఆశీర్వచనం పలికి స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు. అనంతరం స్వామివారికి బంగారు పూతతో చేయించిన హనుమద్వాహనాన్ని బహుకరించారు. దాని విలువ ముప్పై రెండు లక్షలు ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు.
దీర్ఘసుమంగళీ భవ, అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యాయ తేజో భవ.
రెడ్ కలర్ కవర్ ఇచ్చాను కదా.
ఇదం విష్ణుర్విచక్రమే
त्रेधा विदधे पदम्
సమూఢమస్య వాగం సుతే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాలాభ్యః తతో ధర్మాణి ధారయన్. కొట్టేసి.
మానోహిగం చేత్యరవే లోకాస్వం పురుషం జగత్ అభేభ్రదగ్న అభయే శ్రియమా పరిపాతయ సమ్రాజం చ విరాజం చ విశ్రీ లక్ష్మీ రాష్ట్రస్య యాముఖేతయా మాసయం సృజామసి. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాశ్వభక్రాంతితాం.